హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ 2024 దేవీ శరన్నవరాత్రుల్లో ఐదో రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఐదో రోజు శ్రీ విజయవాడలో శ్రీ కనకదుర్గాదేవిని ఏ అలంకారంతో పూజిస్తారు, నైవేద్యాలు ఏమిటి, అమ్మవారికి సమర్పించేటువంటి రంగు చీర ఏమిటి, అమ్మవారికి పుష్పాలు ఏవి సమర్పిస్తారు అన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. 2024 దేవీ శరన్నవరాత్రుల్లో ఐదో రోజు శుద్ధ పంచమి 7 అక్టోబరు 2024 సోమవారం ఉదయం 6:02 నుంచి 8వ తారీఖు అక్టోబర్ 2024 మంగళవారం ఉదయం 6:50 వరకు పంచమి తిథి అనేది ఉన్నదనమాట. ఈ రోజున విజయవాడలో శ్రీ కనకదుర్గాదేవిని శ్రీ మహాచండీదేవిగా పూజిస్తారనమాట. ఐదో రోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా పూజిస్తారండి నవరాత్రుల్లో. శ్రీశైలంలో అయితే భ్రమరాంబికాదేవిని స్కందమాతగా అర్చన చేస్తారనమాట. నేనైతే విజయవాడలో శ్రీ కనకదుర్గాదేవిని, శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవిని ఎలా అలంకారం చేస్తారు, అలంకారాలకు సమర్పించినటువంటి నైవేద్యాలు, అమ్మవారికి సమర్పించవలసిన వస్త్రం, అమ్మవారికి ఎటువంటి పుష్పాలతో పూజ చేస్తారు, అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు చేయవలసిన దానాలు, అంతేకాదండి అమ్మవారిని పూజించటం వల్ల కలిగే ఫలితాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. నవరాత్రుల్లో ఐదో రోజు పూజ చేయవలసిన సమయం అక్టోబర్ 7వ తారీఖు 2024 సోమవారం రోజున మనం పూజ చేయాలండి. ఈ రోజున నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 11:40 వరకు ఉన్నదనమాట. పూజను నిర్వహించటానికి శుభ సమయం ఉదయం 5:55 నుంచి ఉదయం 7:30 లోపు పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. అమ్మవారికి మనం సమర్పించేటువంటి నైవేద్యాలు శ్రీ మహాచండీ అమ్మవారికి ఐదో రోజు పులిహోర, బెల్లం పరమాన్నం, వడపప్పు, చలివిడి నివేదించాలి. మీ స్తోమతకు బట్టు మీరు ఏ నైవేద్యాలైనా అమ్మవారికి పెట్టుకోవచ్చు అన్నమాట. అమ్మవారికి ఎటువంటి పుష్పాలతో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అదే స్కందమాతకైతేనండి శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి స్కందమాతగా అలంకరింపబడతారు. అమ్మవారికి వచ్చేటువంటి నైవేద్యాలు దద్దోజనాన్ని మనం నివేదించాలి. ఆ రోజు అమ్మవారికి ఏ రంగు చీరని మనం సమర్పించాలంటే విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవిని చండీ మహాచండిగా అలంకరణ చేస్తారు కాబట్టి అమ్మవారికి రంగు చీర, పసుపు బంగారు రంగు చీరని అమ్మవారికి ధరింపు చేస్తారనమాట. అమ్మవారికి పచ్చని పువ్వులతో ఆ రోజు పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది.
మహాచండీ అమ్మవారికి పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు వస్త్రం అంటే పసుపు రంగు బంగారు రంగు చీరతో అమ్మవారికి అలంకరణ చేస్తారు. పసుపు రంగు పువ్వులతో అర్చిస్తారు. ఆ రోజు అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట అమ్మ అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. నిత్యము కూడా అమ్మవారి నవరాత్రుల్లో ధూపం కంపల్సరీగా వేసుకోవాలండి. ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం సమర్పయామి అని చెప్పుకుంటాం కాబట్టి దుర్గాదేవికి ధూపం చాలా ఇంపార్టెంట్ అనమాట. పుష్పాలు పసుపు రంగు పుష్పాలతోటి అర్చించాలి. అమ్మవారికి ఆ రోజు పఠించవలసిన స్తోత్రాలు శ్రీ మహాలక్ష్మి స్తోత్రం, శ్రీ మంగళ చండికా స్తోత్రం, అష్టోత్తరాలు అనేవి పఠించాలి. అమ్మవారి చండికా అష్టోత్తరాలు అనేవి మనం పఠిస్తే మనకి ఎటువంటి పాపాలున్నా కూడా తొలగిపోతాయి. మనకి అపజయాలు పోయి జయం అనేది కలుగుతుందండి. చండీ అమ్మవారంటే చాలా ఆది పరాశక్తి అనమాట. చండీ చాముండేశ్వరి అవతారం అని మణిదీప వర్ణంలో మనం చదువుతూ ఉంటాం కదా. అందుకే చండీమాతను భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో మనకి శత్రు భయం అనేది ఉండదు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవన్నమాట. ధైర్యము, శక్తి అన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. చండీ చాముండేశ్వరి అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రుల్లో ఐదో రోజు మనం ఎంత భక్తితో పూజ చేస్తే అమ్మవారికి మనకి అంత అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందన్నమాట. మనకి ధైర్యం వస్తుంది, శత్రు భయం అనేది ఉండదు. అంతేకాదండి, ఎటువంటి ముచ్చు భయాలు కూడా మనకి తొలగిపోతాయన్నమాట. అమ్మవారు అంత పవర్ఫుల్ అనమాట. ఆ రోజు శ్రీ మహాలక్ష్మి స్తోత్రం, శ్రీ మంగళ చండికా స్తోత్రం, అష్టోత్తరాలు ఇవన్నీ కూడా పఠిస్తే చాలా మంచిది. అమ్మవారికి మూలమంత్రం కూడా చదువుకోవాలండి. ఓం ఐం హ్లీం క్లీం చాముండాయే నమః అన్న మంత్రాన్ని మనం 3 సార్లు కానీ, 9 సార్లు కానీ, 21 సార్లు కానీ, లేకపోతే 108 సార్లు పఠిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి మూలమంత్రం ఓం ఐం హ్లీం క్లీం చాముండాయే నమః అన్న మంత్రాన్ని మనం పూజ చేస్తే చాలా మంచిది. ఆ రోజు అమ్మవారికి మనం ఉపవాసం ఉంటేనండి, చండీ చాముండేశ్వరి అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు ఐదో రోజు మనము ఏకభుక్తం ఉండాలి. అంటే ఒక పూట భోజనం చేయవచ్చు, వీలైతే 2 పూటల ఉపవాసం ఉండి పండ్లు పాలు కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఈ రోజున చేయవలసిన దానాలు బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇస్తే కూడా చాలా మంచిదనమాట. అమ్మవారిని పూజిస్తే కలిగే ఫలితాలు ఏమిటనేది కూడా తెలుసుకుందాం. శత్రుభీతి ఉండదు, కుటుంబం మంగళకరంగా ఉంటుంది, ఇంటిలో ఆర్థిక ఇబ్బందులు ఉండవన్నమాట. ఎటువంటి కష్టాలైనా ఇట్టే జయించగలం. చండీ అమ్మవారిని పూజ చేస్తేనండి చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఏమీ లేదండి, సింపుల్గా దీపారాధన చేసుకొని అమ్మవారికి పసుపు రంగు పువ్వులతోనూ, అమ్మవారికి నైవేద్యం వడపప్పు, బెల్లం, పానకం, పండు, పాలు ఏదైనా సరే మన దగ్గర ఉంటాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే నైవేద్యాలు పెసరపప్పు, బెల్లం, పానకం, మంచినీళ్ళలో బెల్లం, మిరియాలు, యాలకుల పొడి వేసి పానకాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి పసుపు కుంకాలు కూడా మనం పూజ చేసుకుంటారండి. ఓం శ్రీ కనకదుర్గా దేవియే నమః, ఓం చండీ చాముండేశ్వరి అమ్మవారికి జై అని మంత్రాన్ని చదువుకొని అమ్మవారిని పూజ చేసుకోవచ్చండి. లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని మనం పఠించాలన్నమాట. ఎప్పుడూ కూడా మనము ఈ మూడు వేలతోనే కుంకాన్ని మనం చిటికిన కుంకుమతోనే మనం పూజ అనేది చేసుకోవాలండి. చాలామంది ఎక్కువ ఎక్కువ కుంకుమ పెట్టి అమ్మవారికి కుంకుమ సేవకం అని చేస్తూ ఉంటారు. కానీ చిటికెడు కుంకుమతోనే అమ్మవారి కుంకుమ అనేది మనం కుంకుమార్చన అనేది చేసుకోవాలన్నమాట. ఈ మూడు వేళ్లతోనే మనం చేసుకోవాలి. మనము పూజ చేసినంతసేపు కూడా అమ్మవారి మనసు పెట్టి మనం పూజ అనేది చేసుకోవాలి. తరువాత ఆ కుంకాన్ని మనము నుదుటను ధరించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో వేడుకుంటే ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రులమవుతారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విజయవాడ శ్రీ కనకదుర్గాదేవి ఐదో రోజు శ్రీ చండీదేవి అమ్మవారిగా అలంకరణ అన్నమాట. అమ్మవారి రంగు చీర పసుపు రంగు చీర, అమ్మవారికి పసుపు రంగు పుష్పాలతో పూజ చేసి ధూపం వేసి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి వడపప్పు, పానకం, పరమాన్నం, పులిహోర ఇవన్నీ నైవేద్యంగా పెట్టి సింపుల్గా ఈ విధంగా పూజ చేస్తే అమ్మ అనుగ్రహానికి పాత్రలమవుతారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఐదో రోజు పూజ ఈ విధంగా మీ అందరికీ ముందుగానే షేర్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇలా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారివి చెప్పాను కదండి, చండికా స్తోత్రం, శ్రీ మహాలక్ష్మి స్తోత్రం, శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం ఇవన్నీ కూడా పఠిస్తే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన చేసుకుంటే కూడా ఈ నవరాత్రుల్లో చాలా మంచిది. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తేనండి సమస్త పాపాలు కూడా నశిస్తాయన్నమాట. ఈ విధంగా దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు పూజ విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవిని ఏ విధంగా పూజ చేస్తారు, అమ్మవారికి సమర్పించిన నైవేద్యాలు, అమ్మవారికి వస్త్రం, పుష్పాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేశాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా నవరాత్రుల్ని చక్కగా పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ కనకదుర్గాదేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. చూశారు కదండి అమ్మ అలంకరణ ఎంత బాగుందో. అమ్మవారిని చక్కగా చిట్టి గాజుల మాల, ఎరుపు రంగు చిట్టి గాజుల మాల వేసి పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట.